హలో అండి, వడియాలు పెట్టడం అంత కష్టమేమీ కాదండి. ఒకటి రెండు సార్లు పెట్టామంటే చాలా ఈజీ ప్రాసెస్ ఏనండి. సగ్గుబియ్యం ముందు రోజు నైట్ నానబెట్టేసుకొని ఉదయాన్నే సరిపడా వాటర్ అయితే వేసేసి మెత్తగా ఉడికించుకోవాలండి. అది ఉడికేలోపు మనం బియ్యం పిండి ఎంతైతే తీసుకున్నామో అందులో ఉండలేం లేకుండా నీళ్ళైతే కలిపి పెట్టేసుకోవాలండి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత దానికి సరిపడా ఉప్పు వేసేసుకొని అందులో మనకు కావాలనుకున్న మసాలా అయితే వేసేసుకోవాలండి. నేనైతే జీలకర్ర, ఎండుమిర్చి, కాస్తంత వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచి అయితే వేసుకున్నాను. ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఫుడ్ కలర్ మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, కష్టం అనుకుంటే మానుకోవచ్చండి. సో వేసేసుకొని అవి కొంచెం ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండి వాటర్ అయితే వేసేసి చిక్కగా ఉడకనిచ్చేసుకోవాలండి. ఉడికిన తర్వాత ఇలా ఎండకైతే ఎండబెట్టేసుకోవాలండి. సో అవి తీసేసిన తర్వాత ఇలా ఆరబెట్టేశాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, గుల్ల గుల్లగా డబల్ లేయర్గా వచ్చాయి కదా, సూపర్గా ఉంటాయండి. తెలియని వాళ్ళు ట్రై